Praise the Lord. మన రక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరిని హృదయపూర్వక వందనాలు. ప్రియమైన సంగమా, గమనించండి, మీ మధ్యలోనికి రావడానికి గల కారణము ఏంటో మీ అందరికీ సుపరిచితమే. ఆ, ఎప్పుడూ కూడా ప్రతి నెల మనం అందరం కూడా కలిసి ఇరవై ఏడవ తారీఖు నెల చివరి ఎండింగ్లో ఏదైతే ఇరవై ఏడో తారీఖు ఉందో ఆ ఇరవై ఏడో తారీఖున మనం అందరం కూడా కలిసి ఆ, పేదలైన వారికి రోడ్ల మీద ఉంటారు చూడండి, అంటే ఆ వారికి ఆహారము అంటే ఆ, వారు ఆ, తెచ్చుకోలేనంత పరిస్థితిలో ఉంటారు చూడండి, కాళ్ళు లేక చేతులు లేక, ఆ, లేదంటే కొద్దిగా ఆ పని ఈ పని చేసుకోలేక అంగవైకల్యంగా అని కొంతమంది ఉంటారు కదండి. వాళ్ళందరికీ మనం ఆహార పంపిణీ చేస్తున్నాం. అయితే మీరు చూస్తున్నారు కదా, అందులో కొంతమంది బాగానే ఉన్నారు. అయితే బాగోలేని వారితో పాటు వచ్చి వాళ్ళు వచ్చి తీసుకుంటున్నారు, అడుగుతున్నారు. కొంతమందికి ఇవ్వమని మనం డైరెక్ట్గా చెప్తున్నాం, కొంతమందికి అలా చెప్పలేకపోతున్నాం. ఏదేమైనప్పుడు కూడా ఎవరిదైనా ఆకలే కాబట్టి మనం ఇచ్చుకుంటూ వెళుతున్నాం. మీరు చూస్తున్నారు, ఇప్పుడు మీరు చూస్తున్న ఆ ప్రాంతము విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ ఏరియా. మీరు చూసినట్లయితే హైవేలోంచి మనం వెళ్తాం కదండి, అది ఇప్పుడు చూస్తున్నది ఇక్కడ ఈ ఈ యొక్క స్థలం ఎన్ఏడి నుంచి ఆ, చావుల మందు జంక్షన్కి వెళ్ళే రోడ్డు అన్నమాట. ఆ, ఆ రోడ్లో ఉన్న చూడండి చూడండి ఒక్కసారి మీరు గమనించినట్లయితే ఆ, ఎంతోమంది ఇబ్బందితో ఉన్నవారు, మొత్తం అందరూ కూడా ఫిఫ్టీ ఫైవ్ ప్లస్సే, అంటే యాభై ఐదు సంవత్సరాలు పైబడిన వారు మీకు అక్కడ కనిపిస్తున్నారు. ఆ, పాపం రోడ్ల మీద వారికి ఎవరు కూడా తల్లిదండ్రులు, కొంతమంది పిల్లలు లేని వాళ్ళు, ఆ, పిల్లలు ఒకవేళ ఉన్నప్పటికీ కూడా ఆ, వారి సుఖాల కోసం తల్లిదండ్రులు బయటకు గెంటేసేసి వీళ్ళకేమో ఆ, అనాథాశ్రయంకి ఎలా వెళ్ళాలో, ఆ, వృ- వృద్ధాప్యము ఆశ్రయంలోనికి ఎలా వెళ్ళాలో తెలియని వాళ్ళు మీకు ఇక్కడ ఈ రోడ్ల మీద మిగిలిపోతూ ఉంటారు. చూడండి ఎంతమంది మీరు అక్కడ గమనించినట్లయితే వారికి వేసుకోవడానికి కూడా ఆ, సరైన బట్టలు కూడా లేవు. మీరు బాగా గమనించండి, మాసిపోయిన బట్టలు, ఆ, సో అసలు కనీసం ఆ, వేసుకునే చెప్పు కూడా చెప్పులు కూడా మీరు చూడండి, తెగిపోయిన చెప్పులు మీకు అక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఆ, అటువంటి కఠినమైన పరిస్థితుల్లో వీరి జీవితాన్ని వీరి జీవితాలను ముందుకు తీసుకువెళ్తున్నారు. మరి దేవుడు మన మీద పెట్టిన బాధ్యత ఏమో బహుశా ఆ, ఆయన పెట్టిన బాధ్యతను బట్టి మనం ఇదంతా పరిచర్య చేస్తున్నాం. ఈ పరిచర్య దాదాపుగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి కాదు కానండి, ఆ, నాలుగు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా ఈ పరిచర్యను మనం జరిగిస్తున్నాం. నేను కాదు, మనం అందరం కలిసి జరిగిస్తున్నాం. ఆ బాబాయ్ ఆల్రెడీ భోజనం చేసి ఉన్నాడట, వద్దని చెప్పాడు. ఆ, అయితే ఆయన పరిస్థితి బాగోలేదు, మళ్ళీ ఇంకో ప్యాకెట్ ఉంచండి ఈవినింగ్ తినండి అని చెప్పాం. ఆ, తర్వాత ఈ బాబాయ్ అడిగాడు, యాక్చువల్గా ఈ బాబాయ్ అమౌంట్ అంటే ధనము ఆ, సంపాదించే సోర్సెస్ ఉన్నా అడిగాడు. ఆ, అడిగాడు కాబట్టి ఇవ్వటం జరిగింది. ఆయన వయసుని చూసి ఇవ్వటం జరిగింది. ఆ, ఇది చూసినట్లయితే మీరు మర్రిపాలెం వెళ్ళే రోడ్డు, ఆ, మర్రిపాలెం నుంచి కాన్వెంట్ జంక్షన్ వెళ్ళే రోడ్డు ఇదంతా. ఆ, ఈ రోడ్లో మీకు ఎప్పుడు కనుక కూడా కనిపిస్తూనే ఉంటారు ఇలాంటి వారు చాలామంది. ఆ, అందులో కొంతమందిని మనం నమ్మగలం. కొంతమంది ఏంటంటే తాగుబోతు బ్యాచ్లు అందరూ ఉంటారు. ఇగో వీళ్ళు ఆహారం కోసం ఎదురు చూస్తున్నారు. అంటే కొంతమంది పుట్టినరోజులకనో ఆటలకనో లేదంటే పది మందికి ఆహారం పెట్టాలని కొంతమంది ఏం చేస్తారంటే వారు వాళ్ళు వీళ్ళని కాదండి, ఎవరు అడిగితే వాళ్ళకి ఇచ్చుకుంటూ వెళ్ళిపోతారు. కానీ మన ఎజెండా ఏంటంటే ఎవరైతే కాళ్ళు చేతులు లేకుండా ఎవరైతే రోడ్ల మీద ఉంటారో వారికి మాత్రం మనం ఇవ్వాలనేది మన ఎజెండా. కానీ అటువంటి సమయంలో వీళ్ళకు కూడా మనకు ఎదురవుతూ ఉంటారు. ఒక పది ప్యాకెట్లే కాబట్టి అది ఎక్కువ కూడా వాళ్ళకి హెచ్చించం మనం. ఆ దారిని పొడికి వెళ్ళే టైంలో ఆ పది మంది అక్కడక్కడ తగులుతారు. వారిని మనము వారి మనసును గాయపరచకూడదనే ఉద్దేశంతో ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇది అయితే R T C complex area, Lalitha jewellers ముదురుగా ముందుగా ఉన్న స్థలం ఇదంతా కూడా గమనించండి. అక్కడ ఇద్దరు పిల్లలు పడుకుని ఉన్నారు, ఇద్దరు బాబులు, ఆ అమ్మాయికి సంబంధించిన వాళ్ళే. చూడండి, ఇటో బాబు అటో బాబు పడుకున్నారు. అయితే వీరు ఏదో పని చేసుకుని బ్రతకొచ్చు, మరి ఏమో వారు కొంతమంది ఏ ఆరోగ్యం బాగోక పని చేసుకోలేక ఉంటారు కొంతమంది. కొంతమందికి బద్ధకం అనుకోండి, అది మనం ఏమీ చేయలేము. ఎందుకంటే మనం రో ఒక రోజు ఇచ్చే ఆహారం ఇదంతా కూడా వాళ్ళు మనం జడ్జి చేయలేము అన్నమాట. అర్థమవుతుందండి. మనకు శక్తి ఉన్నంత వరకు ఇది పని ఇది ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడం తప్పితే కానీ మీరు పని చేసుకోవచ్చు కదని మనం ఖండించి చెప్పలేం. రైట్. ఈయన కూడా చూడండి, ఆహార ప్యాకెట్ రాగానే చేతులు కడుక్కున్నాడు ఆయన. అంటే ఎవరిని అడగలేడు, ఆకలిస్తుంది. అటువంటి వారిని గమనించి వెళ్ళంగానే చేతులు కడుక్కున్నారు, మీరు చూశారు కదా. రైట్. ఇదిగో ఇది ఆల్రెడీ అక్కడ ఆయన కూడా తినేశారని చెప్తున్నాడు. చూడండి మన టీము ఎంత స్పీడ్గా పనిచేస్తుందో. ఆ వాళ్ళని చూడంగానే విత్ ఇన్ సెకండ్స్లో బైక్ దూకు మరి వెళుతున్నారు, మీరు చూస్తున్నారు. అక్కడ మా అమ్మ ఆకలితో పడుకుంది, ఆ లేపంగానే వెంటనే లేచింది. ఆహా, దొరికింది ఆకలి, ఆహారం దొరికిందని ఎంతగానో ఆవిడ సంతోషపడ్డారు. ఇలాంటి వారికి అనేక మందికి మనం పరిచర్య చేయాలి. మీరందరూ కూడా ఈ పరిచర్య నిమిత్తం ప్రార్థించండి. ఇలా నేను మీ ముందుకు రావడం కారణం ఏంటంటే ఏదో ఏదో ఆశించి కాదు, మనందరం కూడా ఈ పరిచర్యలో పాలుభాగస్తులు దేవుడు మనల్ని ఉంచాడు. కాబట్టి మీరు అందరూ ప్రార్థన చేస్తారు, మీ యొక్క సపోర్ట్, ప్రార్థన సపోర్ట్ ఉంటుందని చెప్పి ఈ వీడియోస్ పెట్టడం జరుగుతుంది. అంతకు మించి మరొకటి ఏమీ ఆశించి అయితే కాదు. అయితే ఈ వీడియో ఒక క్రైస్తవులకే కాదండి, హైందవులు మన ఎవరైతే హిందూ సహోదరులు ఉన్నారో వారికి కూడా ఈ వీడియో చేరుతుంది, ఆ విషయం నాకు తెలుసు. మీరు కూడా ప్రియ ప్రియ అన్న లేదంటే చెల్లి ఎవరైతే ఉన్నారో మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు మీరు మతాన్ని చూడొద్దు, దయచేసి అక్కడ జరుగుతున్న పరిచర్య చూడండి. ఆ పరిచ ఆ పరిచర్య నిమిత్తం మీరు దైవాన్ని, ఈ పరిచర్యను దీవించాలనేది మీరు మీ మనసులో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాను. చూడండి అక్కడ ఎంతమంది, చూడండి ఎంత నీరసంగా ఉన్నారు వారందరూ కూడా. పూట కూటికండి ఆశపడి పాపం ఏంటి చాలా ఈ మధ్యలో మనం అక్కడక్కడ సామెతలు ఉంటాం, ఏమని తెలుసా, కూటి కోటి విద్యలు కూడా కూటి కొరకట.
చూడండి, ఎంత చేసినా కూడా ఆహారం కోసమే కదండి. ఆ ఆహారం దొరకక వీళ్ళు అల్లాడిపోతున్నారండి. కాలు సరిగ్గా లేక, చెయ్యి సరిగ్గా లేక, తర్వాత వారి ఆరోగ్య పరిస్థితి సరిగ్గా లేక. చూడండి, ఆయన అంగవైకల్యంతో ఉన్నాడు. లెగిస్తే కూర్చోలేడు, కూర్చోలేతే లేక చేతులు కూడా సరిగ్గా పట్టలేకపోతున్నాడు చూడండి ఆహారాన్ని. రైట్. అయితే ఇప్పుడు మీకు కనిపిస్తున్న దీంట్లో మనము ఆహార ప్యాకెట్ ఇస్తున్నాం, వాటర్ ప్యాకెట్ ఇస్తున్నాం. అయితే ఈసారి నుంచి ఇస్తరాకు కూడా, అంటే ప్లేట్ కూడా ఇవ్వాలనేది ఉద్దేశించి ఉన్నాము. దాని గురించి కూడా మీరు అందరూ ప్రార్థన చేయండి. ఒక చూడండి, ఆహార ప్యాకెట్ రాగానే కింద కూర్చుని ఇంకా ఆహార ప్యాకెట్ని ఓపెన్ చేసి తింటున్నాడు. పూర్తిగా వీడియో అంతా మీకు తీసి చూపిస్తే లెంత్ వీడియో అయిపోతుంది కాబట్టి అక్కడక్కడక్కడక్కడ చిన్న ముక్కలు కట్ చేసి జస్ట్ చిన్నగా పెడుతున్నాం. అదే మొత్తం వీడియో అంతా కవర్ చేయాలంటే గంట పడుతుందండి, గంట వీడియో ఉంటుంది మీకు ఖచ్చితంగా. కాబట్టి విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. తర్వాత ఇది మరలా ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కారణం ఏంటంటే, కొంతమంది అనుకుంటారు నేను కూడా ఇలాంటి పరిచర్య చేయాలనుకుంటారు, కానీ వారికి టీం లేకపోవచ్చు, లేదా ధనం లేకపోవచ్చు, వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఈ వీడియో వాళ్ళ దగ్గరికి వెళ్ళిందనుకో, నేను చేయకపోయినా నాలో ఒకడు చేస్తున్నాడు అనేది ఒక ఆనందం ఉంటుందనే ఉద్దేశంతో కూడా ఈ వీడియో నేను పెడుతున్నాను. యాక్చువల్లీ ఇంతకు ముందు మ్యూజిక్తో నేను ఈ వీడియోని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చేసి పంపించేసేవాడిని, కానీ ఎందుకో మీతో మాట్లాడాలనిపించింది వీడియో ద్వారా, అందుకే నేను మాట్లాడడం జరుగుతుంది. ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు, నేను ఫ్రెండ్లీగా మాట్లాడేస్తున్నాను. చూడండి ఆ బాబాయ్ పరిస్థితి కూడా ఎంత దారుణంగా ఉందో ఒకసారి మీరు ఆలోచించండి. ఇగో ఈయన చూస్తే నాకు చాలా బాధ అనిపించిందండి ఈ టైంలో. అసలు ఎక్కడ ఆడుకోవాల్సిన వాడు, ఎక్కడ చదువుకోవాల్సిన వాడు. ఇది ఎన్ఏడి సర్కిల్ జంక్షన్ అండి. ఆ రోడ్డు మీద అలా అలా ఆడుకుంటున్నాడు. అంటే తల్లిదండ్రులు సక్రమంగా లేరు, పరిస్థితి బాగోలేదు. మనం పోనీ ఏదన్నా చేద్దామంటేనో తల్లిదండ్రులు మనకు ఎవరు వాళ్ళని. చూడండి, ఏదైనా వాళ్ళ గురించి ప్రార్థన చేయడం మనం చేసేదేం లేదు. ఇది బస్బే తెలుసు కదా, మన విమానాశ్రయంకి వెళ్ళే దారి, ఈ రోడ్డు సంబంధించింది ఇది. ఆ సంబంధించిన పార్ట్ అది కొత్తగా నిర్మించారు ఈ బస్బేలు. అందులో కూడా పాపం వీళ్ళు ఇంక ఇదే వాళ్ళకి ఆశ్రయము, హౌస్ అయినా ఏదైనా కూడా వీళ్ళకి ఇదేనమాట నివాసం. మనకైతే ఏసీలు ఉన్నాయి, డబుల్ బెడ్ మంచాలు ఉన్నాయి, బెడ్లు ఉన్నాయి, ఇంక అన్నీ ఉన్నాయి కదండి. ఇన్ని ఇచ్చిన దేవుడికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ వీళ్ళ గురించి కూడా మీరు అందరూ కూడా ప్రార్థించండి. ఏమని తెలుసు, అయ్యా మాకు వస్తున్న ఆహారము వీళ్ళకు కూడా అందించండి అని. తర్వాత నేను నడుచుకుంటూ వెళ్ళిపోయాను చూసారు కదండి, పంపిణీ ప్రాంతాలను పరిశీలిస్తున్నాను అక్కడ ఎలా పంచుతున్నారు మన కుర్రోళ్ళని. ఎక్కువసేపు నేను కూడా ఆ వీడియోని తీయొద్దని చెప్పాను, జస్ట్ ఒక సెకండ్ అలాగా మెరుపు తీగలాగా కనిపించి వెళ్ళిపోవాలనే ఉద్దేశం అన్నమాట. పంపిణీ ప్రాంతాలు పరిశీలిస్తున్నాం చూడండి, గాజువాక రోడ్లు అదంతా. ఓకే రైట్, చూడండి వీళ్ళకి మీకు కనిపిస్తూనే ఉంటారు. అంటే ప్రెగ్నెంట్తో ఉంటారు, లేదా పిల్లల్ని ఎత్తుకుంటూ ఉంటారండి వీళ్ళు. అలా ట్రాఫిక్ సిగ్నల్లో ఉంటారు. వాళ్ళు అడిగారు, ఇచ్చాము. అయితే నాకు వాళ్ళకు కూడా ఇవ్వాలనే ఉద్దేశం లేదు, కానీ ఏంటంటే ఇగో ఇగో ఈయన కనిపిస్తున్నారు చూడండి, అసలు కాల్ లేవు ఈయనకి. ఇలాంటి వాళ్ళకి మనం ఇవ్వాలి ఆహార పంపిణీ.
ఆ, కాబట్టి వెతికి వెతికి మనం ఇస్తున్నాం, అక్కడక్కడ వాళ్ళు తగులుతున్నారు, ఇస్తున్నాం. ఏదేమైనప్పుడు కూడా మనం ఇదంతా ఆ, దేవుని మహిమార్థమే చేస్తున్నాం. ఇదంతా కూడా ఇదిగో ఇప్పుడు మనం చేస్తున్న ఈ- ఈ ఆహార పంపిణీ వెళ్ళిన వెళ్ళే ముందు ఆ, కార్యక్రమం జరిగే ప్రాంతం ఇదంతా. అన్నం రై రెడీ చేయడం, కర్రీ రెడీ చేయడం అంతా కూడా ఇక్కడ జరుగుతుంది. ఇది దేశపతిపాలెం ప్రాంతం ఇది. ఆ, ఆ, దేవుని చిత్తం అయితే ఉమ్, ఈ ప్రాంతాన్ని మరింత విస్తరణ చేయాలనేది నా ఉద్దేశం. మీరు అందరూ ప్రార్థన చేయండి. దేవుని చిత్తం అయితే మరొక ఆ, ఏడవ తారీఖు అల్పాహార పంపిణీ కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. God bless.